మా ఇంటికి ఒక గోమాత వచ్చిందండి. చిన్న గోమాత. ఈ ఫోటోలో మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో మీకు ఒక చిన్న పిల్ల కనిపిస్తుంది కదా, చిన్న గోమాత. ఆ గోమాత వచ్చింది ఒంటి నిండా గాయాలతో, కాలు అయితే బాగా ఫ్రాక్చర్ అయింది. అసలు బాగా అన్నమాట, చాలా గాయాలైనాయండి. అలా కొట్టేసి ఎవరో బండివాడు వదిలేసి వెళ్ళిపోయాడు. అది కుంటుకుంటూ, అంటే రోజు వస్తుంది అనమాట మా ఇంటికి. రోజు ఒక పది పదిహేను ఆవుల దాకా వస్తాయి. అందులో ఈ చిన్న దూడ ఎన్నింటికి పదిన్నరకి ఆ టైంలో వచ్చిందనమాట. ఒళ్ళంతా గాయాలు గాయాలతో వచ్చింది. దయచేసి ఇట్లా ఎవరు కూడా అలా గుద్ది వదిలేసి అలా వెళ్ళిపోవడానికి ప్రాణం ఎలా వచ్చిందో తెలియలేదండి నాకు అసలు. దానికి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించాము. చేయించినా కూడా అది ఇప్పుడు త్రీ డేస్ నుంచి నడవలేని పొజిషన్లో అలాగే ఉంది. కాలు బాగా వాపొచ్చిందండి. ఇలా చేయకండి దయచేసి. అప్పుడు అనుకోకుండా ఒకవేళ ఏదన్నా జరిగినా కూడా దాన్ని కేర్ తీసుకుని మళ్ళీ రికవర్ అయ్యేలా చూసే బాధ్యత మనదేనండి. అంతేగాని ఏదో సంబంధం లేనట్టు కొట్టేసి అలా వెళ్ళిపోతే ఎవరు తీసుకుంటారండి దాని బాధ్యత? అసలు గోమాత లేకపోతే మనం ఉంటామా? మనం ఉండము. గోమాత ఎప్పుడైతే కంప్లీట్గా అంతరించిపోతుందో మనం అప్పుడు ఇక భూమి మీద ఉండము అనే విషయాన్ని ఎవరు గ్రహించట్లా.